శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం నీతి కథలు చెప్పుకుంటున్నాం. ఆ నీతి కథల్లోని మూడవ కథ నాడీజంఘుని క్షమాగుణం, మహాభారతంలోని ఒక కథ. అయితే పూర్వం ఒకానొక గ్రామంలో బ్రాహ్మణాధముడొకడు ఉండేవాడు. బ్రాహ్మణాధముడు అంటే బ్రాహ్మణులు పుట్టుక పుట్టి అధముడుగా ఉండేవాడు. అధముడు అంటే నికృష్టుడు, దుష్టుడు, చెడ్డవాడు అని ఇన్ని కూడా వస్తాయి. అతడు తన స్వధర్మమును వీడి వేదశాస్త్రాధ్యయనం మరచి చివరికి ఒక బోయదాన్ని వివాహమాడి మాంసభక్షకుడై నిత్యము హింసా జీవితాన్ని గడపసాగాడు. ఇంద్రియ సుఖములే ఉత్తమము అనుకునేవారు విషయవాంఛలతో లోకోపకరమైన ధర్మమును విడనాడి మహాదురితాలను సైతం చేయుటకు వెనుకాడరు కదా అన్నారు. ఎందుకంటే ఇక్కడ ఆ బ్రాహ్మణ ధర్మం అంటే తన ధర్మాన్ని చక్కగా చేస్తూ ఉంటే బుద్ధిలోని కూడా మంచివి సద్బుద్ధి కలుగుతుంది. అది మానేసి ఇంద్రియ సుఖాల కోసం, ఇంద్రియాల్ని తృప్తిపరచడం కోసం ఇక్కడ మాంసభక్షణ, మధుపానం, అవునా? అలాగే ఇక్కడ బోయదాన్ని వివాహమాడాడు. ఇదంతా మనం భాగవతంలో కూడా ఒక కథలో ఉంది కదా, అవునా? అలాగా ఎవరితో మనం సావాసం చేస్తామో వాళ్ళ భావాలే మనకి కూడా వస్తాయి. అందుకనే మంచి వాళ్ళని స్నేహితులుగా చేసుకోవాలి అంటారు, అవునా? అందుకని మహాదురితాలు కూడా చేసేవాడు. అంటే ఎలాంటి తప్పు అని అనిపించని అన్ని దుర్మార్గాలు చేసేవాడు అనమాట. అంటే ఇది తప్పు అని తెలిస్తే కదా అది మానేస్తాం, అలాగే తప్పు అనే బుద్ధికి అంటదనమాట. అందుకని ఇక్కడ ఒక చిన్న పాపం చేసిన వాడు పెద్ద పాపం చేయలేడా? చేస్తాడు కదా. అలా చేసుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. ఎందుకంటే సుఖాల కోసం, ఇంద్రియ సుఖాల కోసం. అతడు ఒక మారు ధనాపేక్షతో కొందరు వ్యాపారులతో కలిసి వాణిజ్యార్థము దేశాంతరం వెళ్ళాడు. మరి ఇవన్నీ కావాలంటే ధనం కావాలి, ధనం కావాలంటే కొంత వ్యాపారం చేయాలి. అందుకని కొంతమందిని వ్యాపారస్తులతో కలిసి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఒక భీకర కాంతారవము వారు దాటుచున్నప్పుడు మత్తగజం ఒకటి వారిని తరిమింది. భీకర కాంతారవం అంటే చిట్టడవి అనుకోండి, మహారణ్యం అనమాట. అరణ్యంలో మత్తగజం వాళ్ళని తరిమింది. మత్తగజానికి విచక్షణా జ్ఞానం ఉంటుందా? మత్తెక్కి ఉంది అది, అవునా? మదగజం అంటారు. అంటే మదం కారుతున్నది అంటే మహాగర్వంతో ఉండినది అనమాట. అలాంటిది వీళ్ళ చూడగానే దానికి వేరే పని ఉండదు కదా, దుష్టులకి వేరే పని ఉంటుందండి. ఏదైనా ఒక సందర్భం ఏదైనా కలిసి వస్తే చాలు కీచులాటకి దిగుతారనమాట. వాళ్ళని ఏదో రకంగా బాధపడడానికే పెట్టడానికి చూస్తూ ఉంటారు. అలాంటిదే మత్తగజాలన్నమాట. సరే, ప్రాణభీతితో వారు తలకొక వైపు పరిగెట్టారు. ఎవరి ప్రాణం వాళ్ళకి ప్రీతి కదా, అందుకని తలో దిక్కు పారిపోయారు. ధర్మభ్రష్టుడైన బ్రాహ్మణుడలా తన మిత్రుల నుండి దూరమై గహనాటవిలో దారి తప్పి తీవ్ర క్షుత్పిపాసలతో సొమ్మసిల్లి అంటే ఆకలి దాహంతో సొమ్మసిల్లి ఒక పెద్ద మర్రి చెట్టు వద్ద కూలబడ్డాడు. ఆ వృక్షము నాడీజంగుడనే ధర్మవర్తనుడైన బకరాజు నివాసము. ఇక్కడ ఏమిటది? ఇక్కడ బ్రాహ్మణుడుగా పుట్టి పతనమయ్యాడు. కానీ అక్కడ బకం అంటే కొంగగా పుట్టి అతనేంటి ధర్మవర్తనుడైన బకరాజు. అంటే ఇక్కడ ఏమిటి? శరీరం కాదు, లోపల ఉన్న జీవుడు యొక్క బుద్ధి అన్నమాట. మనం అందుకనే మనం ఏ పనులు చేస్తే ఆ పనుల వల్ల మన బుద్ధి ప్రకోపిస్తుంది అంటారన్నమాట. అందుకని ఈ బుద్ధి మనతోటే వస్తుంది. శరీరాలు మారచ్చు జీవుడికి, కానీ బుద్ధి మట్టుకు అదే ఉంటుంది. చెడ్డవి పెట్టుకుంటే చెడువి, మంచివి పెట్టుకుంటే మంచివి, అదనమాట. ధర్మవర్తుడైన బకరాజు నివాసము. నాడీ జంగునికి రాజధర్ముడనే సార్థక బిరుదు కూడా ఉంది. సృష్టికర్త అయిన చతుర్ముఖుడు నాడీజంఘుని మిత్రుడు. ఆకలి దప్పుకలతో వచ్చిన భ్రష్ట విప్రుని చూసి నాడీజంఘుడు జాలిపడి అతిథి భావంతో అతన్ని సత్కరించి ఫలోదకాలిచ్చి తృప్తిపరిచాడు. తన పెద్ద రెక్కలతో విసనకర్రవలే వీచి సేద తీర్చాడు. అప్పటికే రాత్రి అవడంతో నాడీజంఘుడు విప్రాధనముతో ఇలా అన్నాడు. విప్రాధముడు అనమాట, అంటే భ్రష్టుడైన బ్రాహ్మణుడితోటి ఇలా అన్నాడు. వాడికి తెలియదు కదా, అందుకనే ఎవరినైనా మనం పాత్ర ఎరిగి దానం అన్నారు. కానీ కొంతమందికి ఏంటంటే వాళ్ళు అందరిలోనూ కూడా పరమాత్మనే చూస్తారు. అందుకని వాళ్ళకి ఈ భేదభావం కనిపించదనమాట. అలాంటి వాడు నాడీజంఘుడు అనమాట. మహానుభావ, మీరు నాకు మిత్రులైనారు. మిత్రుని బాధలు తీర్చుట కనీస కర్తవ్యము. ఇక్కడికి 3 యోజనాల దూరంలో మధువ్రజమనే రాజ్యం ఉంది. దాని రాజైన విరూపాక్షుడు నా ప్రియమిత్రుడు. అతడు రాక్షసురాజైనను పరమశాంతుడు, ధార్మికుడు. ఇక్కడ చూడండి, బకమేమొచ్చి మహాధర్మపరుడు, అవునా? వాడికి రాజధర్ముడనే పేరు. ఇక్కడ రాజు రాక్షసుడు, ధార్మికుడు. ఇక్కడ బ్రాహ్మణుడిగా పుట్టి అధముడు. ఇక్కడ మీరు వ్యత్యాసం ఎక్కడ ఉంది అంటే శరీరాలతోటి పుట్టిన చోటును బట్టి కాదు, నీ యొక్క సంస్కారాల్ని బట్టే ఉంటుందన్నమాట. అది రాక్షసుడు అయినను పరమశాంతుడు, ధార్మికుడు. అతని వద్దకు మీరు వెళితే తప్పక మిమ్మల్ని సత్కరించగలడు అన్నాడు. రేపు పొద్దున్నే బయలుదేరి వెళ్ళవచ్చు, ఇప్పుడు చక్కగా విశ్రాంతి తీసుకోండి అన్నాడు. అతిథి సేవా నిరతుడైన నాడీజంగుడిలా వాక్సుధలను చిలికించి, అంటే నాడీజంగుడు ఇలా అన్నమాట, అంటే ఇంత చక్కగా తేనెలు లెక్కినట్టుగా మంచిగా మాట్లాడి బ్రాహ్మణుడిని వన్యమృగాల నుండి కాపాడుటకై రాత్రంతా మేలుకొని రక్షణనిచ్చాడు. ఇక్కడ ఆశ్రయం ఇచ్చి భోజనం పెట్టడమే కాకుండా మళ్ళీ వాడి రక్షణ కూడా, ఎందుకంటే వన్యమృగాలు ఉంటాయి అక్కడ, అడవి కదా, అందుకని రాత్రంతా జాగారం చేసి మిత్రుణ్ణి రక్షించాడు. అవునా? ఉదయాన్నే బ్రాహ్మణుడు మధువ్రజమునకు బయలుదేరినాడు. నాడీజంగుని మిత్రుడని తెలియగానే విరూపాక్షుని వద్దకు బ్రాహ్మణుని సగౌరవంగా తీసుకువెళ్లారు మధువ్రజ రాజసేవకులు. అంటే డైరెక్ట్గా రాజు దగ్గరికి వెళ్ళలేరు కదా, అందుకని ఈ రాజసేవకులు ఉంటారు కదా, వాళ్ళకి నేను నాడీజంగుడి ఫ్రెండ్నని అని చెప్పగానే వాణ్ణి సాదరంగా తీసుకుని వెళ్ళారు రాజుగారి దగ్గరికి. ఒక వ్యక్తి ఆచరించే ధర్మాధర్మాలు భావాలు అతడి ఆకృతిలో స్పష్టంగా ప్రతిబింబిస్తాయి అన్నారు. అందుకనే వాళ్ళ వాక్కులోనే తెలిసిపోతుంది, వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ అంటారు కదా, శరీర ఆకృతి, శరీర యాక్షన్స్, దాన్ని బట్టి కూడా మనం గుర్తించవచ్చు మంచి చెడులు అన్నమాట. అవునా? అందుకని అవి ఈయన అసలే ధర్మాత్ముడు, పైగా రాజు అవడంతో బ్రాహ్మణుడు కులభ్రష్టుడు, నీచుడు అని చూడగానే పసికట్టాడు విరూపాక్షుడు. కానీ నాడీజంగుని మిత్రుడు అని అతన్ని సగౌరవంగా సత్కరించి ఎంతో ధనమిచ్చి పంపించాడు విరూపాక్షుడు. అంటే మంచి వాళ్లతో మిత్రత్వం చేస్తే ఎంత లాభమో ఇక్కడ చూసుకోండి. అవునా? మోయలేనన్ని ధనరాశులను పేరాసతో మోస్తూ తిరిగి నాడీజంగుని నివాసము చేరాడు పతిత బ్రాహ్మణుడు. నాడీజంగుడు మళ్ళీ యథావిధిగా ఆతిథ్యమిచ్చి సేద తీర్చాడు. అలసి ఉన్న బ్రాహ్మణుడు ఆదమరచి నిద్రపోయాడు. ఎందుకంటే ఆయనకిప్పుడు బాగా అలసట కదా, అంతంత బరువులు మోసుకుని వచ్చాడు. ఈయన మీద నమ్మకం కుదిరింది, అందుకని నిశ్చింతంగా నిద్రపోయాడు. మన జీవన విధానం మన ఆలోచనల్ని, బుద్ధిని ప్రభావింపజేస్తుంది. ఇందాకలే చెప్పుకున్నాం కదా, అలాగా.
కనుకనే భారతీయులు సద్భావ సత్ప్రవర్తనలు ఆచారముల ద్వారా వారి దైనందిన జీవితాల్లో అలవర్చుకుని ఎల్లప్పుడూ ధర్మ మార్గముననే చరిస్తారు. దయయే స్వభావముగా కలిగి దయాళువు అయినవాడే విప్రుడు. అట్లు కాక నిరంతరము క్రూరకర్మములు చేయుట వలన ఆ పతిత బ్రాహ్మణుని బుద్ధి కూడా వక్రమైంది. అన్నం పెట్టి ఆదరించి క్రొత్త జీవితాన్ని ప్రసాదించిన నాడీజంఘునిలో పతిత బ్రాహ్మణునికి భగవంతుడు కనపడలేదు. ఒక రుచికరమైన భోజనం కనబడింది. వాడు మాంసభక్షకుడు కదా, అందుకని నాడీజంగుల్లో ఏం చూశాడు? పరమాత్మని జీవుణ్ణి చూడలేదు. అక్కడ ఆయన శరీరమే ఆయనకి కనబడుతోంది. బాగా బలిష్టంగా పుష్టిగా ఉంది అని ఆలోచిస్తున్నాడు అనమాట. అవునా, కనబడింది. బలిష్టమైన నాడీజంగిని దేహాన్ని బ్రాహ్మణుడు చూచి ఇలా అనుకున్నాడు, రేపటి నుంచి నేను ఇల్లు చేరే లోపల మళ్ళీ ఆహారము దొరుకుతుందో లేదో, పైగా ఈ కొంగ చాలా బలిష్టంగా ఉంది, దీని మాంసం ఎంతో రుచికరంగా కూడా ఉంటుంది, దీన్ని చంపి మాంసం మోసుకు వెళతాను. ఇక్కడ ధనాన్ని మోయడమే కాకుండా మాంసాన్ని కూడా మోయాలనుకున్నాడు. అవునా, వెంటనే దొడ్డు కర్ర తీసుకుని నాడీజంగుని తలపై బలంగా కొట్టాడు. ఆ శిరోఘాతానికి అసూలు బాసాడు నాడీజంగుడు. చర్మం ఒలిచి మాంసాన్ని మూటగట్టుకుని ప్రయాణమయ్యాడా దురితుడు దుష్టుడు. మనకు ప్రియులైన వారు ఎంత దూరంలో ఉన్నా వారికి ఆపద వస్తే మన హృదయం స్పందిస్తుంది. తన ప్రియమిత్రునికి ఏదో కీడు సంభవించిందని తెలుసుకుని విరూపాక్షుడు తన సైనికులను విషయం కనుక్కొని రమ్మని పంపించాడు. ఎందుకనే ఈ బ్రాహ్మణ్ణి చూడగానే ఆయనకి కొంచెం అనుమానం కలిగింది కదా, అందుకని మళ్ళీ తిరిగి వెళ్ళి వీడు మళ్ళీ ఏం చేస్తాడో అని తన మిత్రుణ్ణి అని సందేహిస్తూనే ఆ సందేహాన్ని తీర్చుకునికి భటుల్ని పంపించాడు. వారు జరిగిన దారుణము తెలుసుకుని విరూపాక్షునికి నివేదించారు. అతని ఆజ్ఞపై పతిత విప్రుని బంధించి తెచ్చారు. కృతజ్ఞుడు మిత్రద్రోహి అయిన బ్రాహ్మణ్ణి చూచి విరూపాక్షుడు, భటులారా, కృతజ్ఞతకు మించిన మహాపాపము లేదు. వీడిని ఖండఖండాలుగా నరికి తినేయండి. రాక్షసులు కాబట్టి మీరు నరమాంసము తినవచ్చు అని ఆజ్ఞాపించాడు. అప్పుడు రాక్షసులు ఏమన్నారు? క్షమించండి మహారాజా, ఇటువంటి పాపాత్ముడి మాంసం వాసన కూడా మేము చూడలేము అని భటులు చెప్పి కుక్కలకు వేశారు. కుక్కలు కూడా కృతజ్ఞని మాంసము ముట్టలేదు. అంటే అతను ఎంత పాపాత్ముడో అర్థమవుతోంది కదా. అది నాడీజంగుని శరీర భాగాలు ఒక చోట చేర్చి దహన సంస్కారాల యథావిధి కర్మకాండ చేశాడు విరూపాక్షుడు. ఎందుకంటే వాడు బ్రాహ్మణ వంశంలో పుట్టినందుకే ఆయనకి ఆ అంటే ఇది లభించింది. అవునా? రాజు చేత దహన సంస్కారాలు చేయించుకున్నాడు. విధాత తన ప్రియమిత్రుని మరణవార్త విని వెంటనే కామధేనువును నాడీజంగిని బ్రతికించమని ఆజ్ఞాపించాడు. గోక్షీరములోని అమృత శక్తి ప్రభావంతో నాడీజంగుడు పునర్జీవితుడైనాడు. బ్రతికిన మిత్రుని చూసి ఎంతో సంతోషించి ఆలింగనం చేసుకుని జరిగింత వివరించాడు విరూపాక్షుడు. తన ఇంటికి వచ్చిన అతిథి మిత్రుడు అయిన బ్రాహ్మణుడు సంహరించబడ్డాడని తెలుసుకొని బాధపడ్డాడు నాడీజంగుడు. అంటే ఎందుకు విరూపాక్షుడు కథంతా చెప్పాడు కదా, అయినా సరే ఆయనలోని క్షమాగుణము తగ్గలేదు, ఎక్కడా కూడా కోపం రాలేదు. అయ్యో నా ఇంటికి వచ్చిన బ్రాహ్మణుడు చనిపోయాడే అని బాధపడ్డాడు. వెంటనే బ్రహ్మదేవుని పతిత బ్రాహ్మణుని బ్రతికించమని ప్రాధేయపడ్డాడు. విరించి రాజధర్ముని క్షమాగుణాన్ని చూచి అబ్బురపడి అతని ధర్మజ్ఞతకు సంతసించి భ్రష్ట విప్రుని బ్రతికించాడు. విరూపాక్షుడిచ్చిన ధనము మరలా ఇప్పించి సగౌరవంగా బ్రాహ్మణుని ఇంటికి పంపించాడు నాడీజంగుడు. ఇది చూసి నాడీజంగుని మెచ్చుకొని బ్రహ్మదేవుడిలా అన్నాడు, నాడీజంగా, ఔదార్యముతో ఇప్పుడు బ్రతికిపోయిన ఈ అధమునికి నిష్కృతి లేదు. జన్మ జన్మల వరకు ఈ మహాపాపము వాడిని క్షోభింపజేస్తుంది. చేసిన కర్మ చెడని పదార్థము అన్నారు కదా. అందుకని మనం అనుకుంటూ ఉంటాం, ఈ జన్మలో ఇంత దుష్టుడు ఎంత ఆనందంగా ఎలా బతుకుతున్నాడు, మనం ఇంత పుణ్యం చేసుకుంటున్నాం, ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నాము అంటే ఇది ఈ జన్మలోది కాదు. ఎన్నో జన్మల నుండి ఫస్ట్ పరమాత్మ పుణ్యాన్ని ఇచ్చేస్తాడు, ఎందుకంటే సుఖాలు భోగించడానికి. పాప చిట్టా అంతా తర్వాత ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్క జన్మలో దరిద్రుడు, పుట్టు దరిద్రుడు, పుట్టు రోగి, అవునా, ఇలాగా మన జన్మలు ఉంటాయి అన్నమాట. అందుకని మనం దేన్ని కూడా మనం ఇది అని నిర్ధారణ చెయ్యలేమన్నమాట. అందుకని నాడీజంగుని శోభించాడు. ఈ మహాపాపం వాడిని క్షోభింపజేస్తుంది. చేసిన కర్మ చెడని పదార్థం అని చెప్పుకున్నాం కదా, ఫలితం అనుభవించక తప్పదు. ఏ పాపానికైనా నిష్కృతి ప్రాయశ్చిత్తం ఉన్నదేమో కానీ కృతజ్ఞతకు మిత్రద్రోహానికి మాత్రము ప్రాయశ్చిత్తము లేదు అన్నారు. మహాత్మా, రాజధర్మ, ప్రియమిత్ర, నాడీజంగా, నీ క్షమాగుణం అద్వితీయం. దేవతలు సైతం నీకు నమస్కరిస్తారు. శుభం భూయాత్ అన్నాడు బ్రహ్మ. అవునా పిల్లలు, ఈ కథలోని నీతి మరొక్క మారు చూద్దాం. ఇక్కడ మన జీవన విధానం మన ఆలోచనల్ని, బుద్ధిని ప్రభావ చేస్తుంది అన్నారు. అంతే కదా, మనం ఏ కర్మలు చేస్తామో దాన్ని బట్టే మన బుద్ధిలోని అది నిక్షిప్తమవుతుంది. మంచా చెడా అనేది మన కర్మను బట్టే ఉంటుంది. ఆచారముతోనే ధర్మవర్ధనము జరుగుతుంది అన్నారు. ధర్మవర్ధనం అంటే ధర్మం పెరుగుతుంది. అవునా? నువ్వు మంచి పనులు చేస్తూ ఉంటే నీలో ధర్మం అన్నారు కదా, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నీవు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది, అలా పెరుగుతుంది. దైవభీతి పాపభీతి లేనివాడు తనకు తానే కాక సమాజానికి కూడా హానికరం. స్వధర్మమును వీడిన బ్రాహ్మణుడు ఎన్నో దురితాలు చేసి భ్రష్టుడైన వైనం మనకు కనువిప్పు కావాలి. నాడీజంఘుని అతిథి సేవ, మిత్రవాత్సల్యం, క్షమాగుణం మనకు ఆదర్శప్రాయములు కావాలి. ధర్మవర్తనులమైతే బ్రహ్మలోక ప్రాప్తి కరతలామలకము అని నాడీజంఘుడు మనకు చూపించాడు. కొంగ అయినా సరే స్వర్గానికి వెళ్ళింది కదా. ఇక్కడ బ్రాహ్మణుడిగా పుట్టి అధమ జన్మానికి వెళతాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ జన్మలో మనం దేనిని చంపి తింటామో నెక్స్ట్ జన్మలో అదే అవుతాము అనేది రూఢి. అవునా? శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.